శ్రీరంజని కారు దిగి లింపన్ క్లబ్ భవనంలోకి నడిచింది. లింపన్ క్లబ్ బంజారాహిల్స్లో ఉంది. ఆ క్లబ్ మెంబర్స్ అంతా శ్రీమంతులే. తమాషా ఏమిటంటే ఆ క్లబ్లో మెంబర్స్కి తప్ప ఇంకెవరికీ ప్రవేశం లేదు. ఆ క్లబ్లో జరిగే యాక్టివిటీస్ గురించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. ఆ క్లబ్లో న్యూ హెవెన్ అనే మినీ క్లబ్ ఉందని, అక్కడ మెంబర్లందరూ నగ్నంగా సంచరిస్తుంటారని, ఆ క్లబ్లో పనిచేస్తున్న 60 మంది యువతులు మగ మెంబర్లకు ప్రణయ దేవతలుగా వ్యవహరిస్తున్నారని ఇలా ఎన్నో. శ్రీరంజనిని చూడగానే ఎంట్రన్స్ దగ్గర స్టెన్ గన్తో నిలబడ్డ గార్డ్ సెక్యూర్ చేసి డోర్ తెరిచాడు. శ్రీరంజని లోపలకు నడిచింది. లోపల ఎలాంటి కోలాహలం లేదు. అంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. గార్డెన్లో అక్కడక్కడ చెట్ల గుబుర్లలో టేబుల్స్ దగ్గర కొంతమంది కూర్చుని మద్యం తాగుతున్నారు. కొంతమంది స్త్రీలు ఓ విశాలమైన టేబుల్ ముందు కూర్చుని పేకాట ఆడుతున్నారు. టేబుల్ మీద నోట్ల కట్టలు పడి ఉన్నాయి. వాళ్లంతా శ్రీరంజనిని చూస్తూనే విష్ చేశారు. చిరునవ్వుతో తను విష్ చేసి దూరంగా ఉన్న మరో భవనం వేపు వడివడిగా నడిచిందామె. భవనంలో అందమైన రెస్టారెంట్ ఉంది. రెస్టారెంట్ లోపల్నుంచి అండర్ గ్రౌండ్లోకి మెట్లు ఉన్నాయి. ఆ మెట్లన్నీ దిగి మరో అందమైన హాల్లోకి ప్రవేశించిందామె. అక్కడ కూడా డైనింగ్ టేబుల్స్ కొన్ని ఉన్నాయిగాని హాల్లో ఒక్కరు కూడా లేరు. ఓ మూల కౌంటర్ దగ్గర కూర్చుని ఓ మాగజైన్ చదువుకుంటుందో యువతి. శ్రీరంజనిని చూడగానే విష్ చేసిందామె. Good evening madam. Good evening. Stuff కావాలా మేడం? శ్రీరంజని బాగ్లో నుంచి ఓ నోట్ల కట్ట తీసి ఆమె ముందుంచింది. Okay madam. ఆ యువతి డబ్బు తీసుకుని సొరుగులో వేసి ఓ రంగురంగుల కాగితం మీద కోడ్ లాంగ్వేజ్లో ఏదో రాసి ఆమెకిచ్చింది. శ్రీరంజని ఆ కాగితం తీసుకుని హాలుకి ఆనుకుని ఉన్న మరో గదిలోకి నడిచింది. చాలా పెద్దగా, విశాలంగా ఉందా గది. డిమ్ లైట్స్తో, మెత్తని తివాచీలతో, సువాసనలతో నిండి ఉందది. అక్కడక్కడ వేసి ఉన్న సోఫాల్లో కొంతమంది కూర్చుని ఉన్నారు. కొంతమంది సోఫాలో వెనక్కు జారగిలబడి కళ్ళు మూసుకుని ఉన్నారు. ఇంకొంతమంది ఆ క్లబ్ తాలూకు యువతలను వళ్ళీ కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్పుకుంటున్నారు. మరికొంతమంది తివాచీ మీద ఒరిగిపోయి తెరలు తెరలుగా నవ్వుతున్నారు. అయితే ఆ డిమ్ లైట్లో ఎవరి ముఖాలు స్పష్టంగా కనిపించటం లేదు. చాలా నెమ్మదిగా స్టీరియోలో ఇంగ్లీష్ సాంగ్స్ వినబడుతున్నాయి. శ్రీరంజనికి దృశ్యాలన్నీ పాతవే అవటంచేత తిన్నగా కౌంటర్ దగ్గరకు నడిచింది. కౌంటర్ వెనక ఉన్న యువతి చిరునవ్వుతో విష్ చేసింది. శ్రీరంజని తన బాగ్లోని కాగితం తీసి ఆమె ముందుంచింది. ఆ యువతి కాగితం తీసుకుని వెనుకనున్న అందమైన ప్లాస్టిక్ డబ్బా తీసి శ్రీరంజనికిచ్చింది. ఫ్రెష్ స్టఫ్ మేడం, ఫిలిప్పైన్స్ నుంచి వచ్చింది. ఓ ఫెంటాస్టిక్. రూమ్ ఏమైనా కావాలా మేడం?
ఎస్. ఆ యువతి వెనుక ఉన్న ఓ తాళం చెవి ఆమెకిచ్చింది. రూమ్ నంబర్ 202 is yours అంది చిరునవ్వుతో. శ్రీరంజని లిఫ్ట్లోకెళ్లి నిలబడింది. సెకండ్ ఫ్లోర్ మరింత నిశ్శబ్దంగా ఉంది. 202 ముందు నిలబడి తాళం చెవితో తలుపు తెరిచిందామె. లోపల లగ్జరియస్ ఫర్నిచర్తో కనుల పండుగగా అలంకరించి ఉంది. డబుల్ కాట్ మంచం మీద కూర్చుని ప్లాస్టిక్ డబ్బాలోని ఓ పిల్ తీసుకుని నోట్లో వేసుకుందామె. కొద్ది సెకన్లలోనే అది ప్రభావం చూపటం ప్రారంభించింది. మంచం మీద వాలిపోతూ రెండో పిల్ వేసుకుందామె. బెడ్కి పక్కనే ఉన్న ఫోన్ అందుకుని ఓ బటన్ నొక్కింది. Siddhartha here. Hi Sriranjani అందామె మత్తుగా. ఓ నువ్వా? ఏ రూమ్? 202. ఓకే వస్తున్నాను. ఆమె ఫోన్ డిస్కనెక్ట్ చేసింది. అతను లేచి బయటికొచ్చి రిసెప్షనిస్టు వేపు చూశాడు. ఎవరైనా ఫోన్ చేస్తే 202కి కనెక్టు చేయి. అతను గదిలోకొచ్చేసరికి ఆమె మూడో పిల్ వేసుకుంటోంది. ఏమిటి 2 రోజుల్నుంచి దర్శనం లేదు? గది తలుపు మూసి లాక్ చేస్తూ. బిజీ. నిరంజన్ డాటర్ వచ్చింది ఇవాళ. నిరంజన్తో షాపింగ్కెళ్లాల్సి వచ్చింది. ఆ అమ్మాయిని మన క్లబ్ మెంబర్ చేస్తానన్నావుగా? ఆమె పక్కనే మంచంమీద వంగి నగ్నంగా కనిపిస్తున్న ఆమె పొత్తి కడుపు మీద చేయివేసి నిమురుతూ అడిగాడు. అదంతా ఈజీ కాదు. నిరంజన్కి తెలిస్తే చాలా ప్రమాదం. స్లోగా టాకిల్ చేస్తాను. పిల్ల చాలా పొగరుబోతు. తెలివిగలది. చాలా టైం పడుతుందేమో. ఆమె ఉన్నది సిమ్లా కాలేజీలో కదా. అది బాగా ధనవంతుల పిల్లలు చదివే కాలేజ్ కాబట్టి తప్పకుండా డ్రగ్స్ అలవాటై ఉండాలి. అదేం లేదు. అలాంటివి జరగకుండా చాలా స్ట్రిక్టుగా చూస్తుంటుందక్కడ principal. Do you know? College hostel వైపు కేవలం వార్డెన్, ప్రిన్సిపాల్, అసిస్టెంట్ ప్రిన్సిపాల్ తప్ప ఇంకెవ్వరూ వెళ్లడానికి వీల్లేదు. పేరెంట్స్ కూడా నెలకోసారి మాత్రమే అనుమతింపబడతారు. మెస్ స్టాఫ్ కూడా నెలకోసారే బయటకెళ్లడం. చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేసింది. ఓకే. ఇప్పుడా పంజరం నుంచి బయటపడింది కదా. అవును. అతను టేబుల్ మీదున్న ప్లాస్టిక్ డబ్బా చూశాడు. ఏమిటంత తక్కువ స్టాక్ కొన్నావ్? నవ్వుతూ అడిగాడు. నిరంజన్కి ఎందుకో అనుమానం కలిగింది. జాయింట్ అకౌంటులో డ్రా చేయాలంటే ఇద్దరి సంతకాలు ఉండాలన్న నిబంధన పెట్టించాడు. దాంతో నాక్కావలసినంత మొత్తం తీసుకోవడానికి వీల్లేకుండా ఉంది. కష్టాలు మొదలయ్యాయన్న మాట. అయితే నువ్వున్నావుగా. అతను ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు.
Of course, I am always there. Thank you. అతని తలను ఛాతీకి హత్తుకుందామె. తెల్లవారుజామున 4 అవుతోంది. చిరంజీవి అప్పటికే లేచి యూనిఫారం ఇస్త్రీ చేసుకునసాగాడు. తనకున్న ఒకే ఒక్క యూనిఫారం అది. అందుకే రోజూ ఉతికి ఇస్త్రీ చేసుకుంటాడు. పిల్లలు నిద్రకళ్లతోనే కూర్చుని పాఠ్య పుస్తకాలు ముందు పెట్టుకుని చదువుకుంటున్నారు. గుప్తుల కాలమునే స్వర్ణయుగమని అందరు. ఆనాటి రాజధాని నగరంలో రాజవీధులలో వజ్రాలు, కెంపులు, వైఢూర్యాలు వీధులలో కుప్పలుగా పోసి అమ్మెడివారు. చిరంజీవి సన్నగా విజిల్ వేయసాగాడు. బాగా ఆనందంగా ఉన్నప్పుడు విజిల్ వేస్తుంటాడతను. ఆ విషయం పిల్లలందరికీ తెలుసు. అందుకే ముఖాలు చూసుకున్నారు. చిరంజీవికి అంతకు ముందురోజు సాయంత్రం జరిగిన సంఘటనే ఇంకా కళ్లముందు కనబడుతోంది. తనను Rahim Bharat tours and travels ఆఫీస్కి తీసుకెళ్లాక స్వామి లోపలకు పిలిచాడు. ఇదిగో, పొద్దున్న నువ్వు చిలక పలుకులు పలికావుగదా, తాగుడు తగ్గించేశా, డ్యూటీలో గిట్ట తాగను అని. అందుకే పిలిపించినా. నువ్వు ఈ క్షణం నుంచే డ్యూటీలో ఉన్నట్లు. అంతే, తిరిగి నేను చెప్పేవరకు నీ గొంతులోకి ఒక్క చుక్క కూడా పడకూడదు. ప్రామిస్ చేయమంటారా సార్? నాక్కావలసింది ప్రామిస్లు కాదు, మాట నిలబెట్టుకోవాలా. నిలబెట్టుకుంటాన్ సార్. అయితే ఇంటికి పో. ఇవాళి నుంచి నీకు తనఖా ఇస్తా. నువ్వు రాత్రంతా డ్యూటీలోనే ఉండాలేగాని డ్యూటీ ఉదయం 5 గంటలకెల్లా స్టార్ట్ అవుతాది. బరాబర్ 5 గంటలకు నువ్వీడకొచ్చి మారుతి 1000 తీసుకెళ్లాలి, సమజైందా? కొత్త కారా సార్? Brand new. నువ్వే మొదటి ట్రిప్ కొడుతున్నావన్నట్లు. చిరంజీవికి ఆనందం పొంగి పొరలింది. Thank you sir. కాని గిరాకీ ఎవవో తెలుసా? కరోర్పతి. ఆయన బిడ్డ చాలా కోపంగలామె. ఏమాత్రం డ్రైవింగ్ చేసినాగాని, జెక్స్ గిట్ట ఇచ్చినాగాని ఆమె చాలా వైల్డుగా బిహేవ్ చేస్తది, సమజయిందా? అయింది సార్. నా ఇంతకీ ముఖ్యమైన విషయం ఏమంటే వాళ్లు బంగారు పిచ్చుకలు. మన కంపెనీకి వాళ్ల వల్ల జబర్దస్త్ లాభం ఉంటది. ఈ సంగతి ఎరుకనా? గిప్పుడీ కొత్త మారుతీ కారు కిలోమీటర్కి 6 రూపాయలు ఛార్జ్ చేస్తున్నా. బ్రహ్మాండమైన గిరాకీ సార్. గందుకే ఏ పరిస్థితుల్లోనూ ఆళ్లను బేజారుగాకుండా జూదాల. ఈ నాగార్జునసాగర్ ట్రిప్ సక్సెస్ అయితే ఈ వారం దినాలు మనసుకి ఆళ్లతోనే ఉంటుంది, సమజయిందా? తెలిసింది సార్. ఈ ట్రిప్ సక్సెస్ చేసే బాధ్యత నాది.
గుడ్. నాక్కావలసిన్నదేమళ్ళా. చిరంజీవి త్వరత్వరగా ఇస్త్రీ చేయటం ముగించి యూనిఫారం, బూట్ పాలిష్ కొట్టిన బూట్లు వేసుకున్నాడు. ఏయ్ రాజు, రజని, నేను తిరిగి అర్ధరాత్రికి ఇంటికి చేరుకుంటాను. మీరందరూ స్కూలుకి వెళ్ళి చక్కగా చదువుకుని సాయంత్రానికి ఇల్లు చేరుకోండి. భోజనం చేసి చదువుకుంటూ కూర్చోండి. ఎవరింటికి వెళ్ళవద్దు. అల్లరి చేయకూడదు, తెలిసిందా? తెలిసింది మావయ్య. ఒకవేళ ఏమైనా పిచ్చివేశాలేస్తున్నట్లు రిపోర్ట్ వచ్చిందంటే బెల్టుతో అందరి వీపులు చీరేస్తాను. అర్థమైందా? అందరూ తలలు ఊపారు. చిరంజీవి సైకిల్ మీద ట్రావెల్ ఆఫీస్కి బయల్దేరాడు. అప్పటికే సుజుకి 1000 రెడీగా ఉంది. అద్దంలాగా మెరిసిపోతుంది. స్వామి ఆఫీసు కూర్చుని ఉన్నాడు. చిరంజీవిని చూడగానే అతని ముఖంలో ఆనందం కనిపించింది. వెరీ గుడ్, వచ్చేశావన్నమాట. ఏది ఓ సారిలా రా. రాత్రి మందు కొట్టావేమో చెక్ చేస్తాను అంటూ బ్రెత్ ఎనలైజర్ తీసుకొచ్చి చిరంజీవి ముందుంచాడు. ఏది హ అను. ఆజా. ఇంకోసారను. హ హ హ హ హ. చాల్చాలు. మందు కొట్టలేదంటే ఆశ్చర్యంగా ఉన్నది. ఓకే, ఇంకా బయల్దేరు. కాని కారులోనే నిరంజన్ బిడ్డ వస్తున్నది. జాగ్రత్త. చాలా ఒబీడియంట్గా ఉండాలే. చాలా మర్యాద తోటి మాట్లాడాలే. ఏమంటున్నా? నా విషయం తెలిసి కూడా ఎందుకు సార్ అలా అంటారు? ఏనాడైనా ఒక్క కంప్లైంట్ వచ్చిందా నా మీద? లేదులేగాని ఈ క్లయింట్ మనకు గోల్స్ మైన్ కాబట్టి మళ్లీ మళ్లీ చెప్తున్న భయ్. గోల్డ్ మైన ప్లాటినం మైన్ చేస్తాను సార్. నా మీద నమ్మకముంచండి. ఓకే, టైమవుతున్నది. ఇకపో. అలాగే సర్. చిరంజీవితోపాటు స్వామి కూడా బయటికొచ్చాడు. చిరంజీవి స్టీరింగ్ ముందు కూర్చున్నాడు. అంతకు ముందు రోజు సాయంత్రం తను ఆ కారు మీద ట్రయల్ డ్రైవ్ చేశాడు. చాలా అద్భుతంగా, చాలా స్మూత్గా కదులుతోన్నది. విష్ you good journey అన్నాడు Swami. Thank you sir. Car ముందుకు దూసుకుపోయింది. ఖాళీగా ఉన్న నగర రోడ్ల మీద గంటకు 90 కిలోమీటర్ల వేగంగా నడవగలుగుతున్నాడతను. కారు మోటార్ శబ్దం కూడా వినిపించటం లేదు. అంత మెత్తగా పరుగెడుతోన్నది. ఇంత అద్భుతమైన కారు డ్రైవ్ చేసే అవకాశం కలగటం నిజంగా తన అదృష్టం. కొద్దిసేపట్లో కారు వచ్చి బంజారాహిల్స్లో నిరంజన్ భవనం పోర్టికోలో ఆగింది. అప్పటికే అక్కడ నిరంజన్ తాలూకు టయోటా కార్లు రెండూ సిద్ధంగా ఉన్నాయి. ఆ డ్రైవర్లిద్దరూ తనను చూడగానే విష్ చేశారు. ఏమిటి సంగతి? మళ్లీ ఇదే కొలువులో కొచ్చినావన్నమాట. చిరంజీవి నవ్వాడు.
దునియా గోల్ హై అన్నాడు. నువ్వెప్పుడు చేరావిక్కడా? అతనిని ప్రశ్నించాడు చిరంజీవి. వారం రోజులయింది. ఢిల్లీ నుంచి మేం సాబ్ వస్తున్నారని అపాయింట్ చేసుకున్నారు. ఇవాళ మన ప్రోగ్రాం ఏమిటి? అడిగాడు చిరంజీవి. అసలు ఇవాళ ప్రోగ్రాం ఫ్లైట్లో వైజాగ్ వెళ్లటం కాని అది కాన్సిలయి నాగార్జునసాగర్ అయింది. తీరా బయల్దేరేసరికి ఇంకేమవుతుందో తెలీదు. మేం సాబ్ చాలా షార్ట్ టెంపర్డ్ అని విన్నాను. నిజమేనా? రహస్యంగా అడిగాడు చిరంజీవి. భలేవాడివేలే. అందుకే కదా మేము భయపడి చస్తుంది. నీకీ విషయం తెలుసా? మేం సాబ్ కాలేజ్ హాలిడేస్కి హైదరాబాద్ వచ్చినప్పుడల్లా ఇంట్లో కనీసం ఇద్దరు ముగ్గురు నౌకర్లు ఉద్యోగాలుగాని వంటవాళ్ల ఉద్యోగాలు కానీ పోతుంటాయి. అంత కోపం ఆమెకు. సెలవు పూర్తయి ఆమె మళ్లీ వెళ్లేవరకు ఆ ఇంట్లో నౌకర్లు, చాకర్లు అందరూ ఒళ్ళు దగ్గరుంచుకుని ప్రాణాలు గుప్పెట్లో ఉంచుకుని బ్రతుకుతుంటారు. శ్రీరామ్ హడావుడిగా బయటికొచ్చాడు. చిరంజీవి అతనికి సెల్యూట్ కొట్టాడు. నీ పేరేంటి? చిరంజీవిని అడిగాడతను. నా పేరు చిరంజీవి సార్. కారు జాగ్రత్తగా చెక్ చేసుకున్నావు కదా? చేసుకున్నాను సార్. ఏ ట్రబుల్ ఉండదు కదా? ఉండదు సార్. అయితే నీ కారు తీసుకొచ్చి ఈ టయోటాలకు ముందు పెట్టు. అమ్మాయిగారు నీ కారులో ఎక్కుతారు. అలాగే సార్. క్షణాల్లో తన కారు తీసుకొచ్చి వాటి ముందు పార్క్ చేశాడతను. సరిగ్గా 7 గంటలకల్లా కిలకిల రావాలతో అలంకరణలతోనూ మెరసిపోతున్న దేవకన్యల్లాంటి యువతులు పొడుగ్గా, విశాలంగా, ఎత్తుగా ఉన్న మెట్లు దిగసాగారు. వారి వెనుక సర్వెంట్ మేడ్స్. చిరంజీవి గుడ్లప్పగించి చూస్తుండిపోయాడు. ఆహా, ఎంత అందగత్తెలు! వాళ్లల్లో నిరంజన్ గారి అమ్మాయి ఎవరో? అందరి ముఖాలవంకా పరీక్షగా చూశాడతను. నావీ రంగు చుడీదార్ ధరించిన యువతి అతని దృష్టినాకర్షించింది. ఆమె ముఖంలోనే ఆ దర్జా, ఆ పొగరుబోతుతనం కనబడుతున్నాయి. పొగరుపోతుతనం ఉంటేనేం, భలే అందంగా ఉంది. ఆడదంటే అలా ఉండాలి. సినిమా స్టార్స్ ఏం పనికొస్తారు ఆ అమ్మాయి ముందు అనుకున్నాడతను. ఆమె నవ్వుతూ మాట్లాడుతుంటే మరింత అందంగా, మరింత మనోహరంగా కనబడుతోందతనికి. జానపద సినిమాల్లో దేవకన్యలా ఉంది. అంత అందమైన అమ్మాయికి ఆ మాత్రం పొగరుండటంలో తప్పు లేదు. ఆ మాత్రం కోపం ఉండడంలో ఏమాత్రం తప్పులేదు. ఆ విషయంలో తను ఆ అమ్మాయికే ఓటేస్తాడు. జిందాబాద్ జిందాబాద్ ఆ అందాలరాశి జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్ ఆ సైగసుల బోణి జిందాబాద్. నా పవిత్రమైన ఓటు ఆ అందగత్తెకే. చెంప చెళ్ళుమన్న చప్పుడు.
దాంతోపాటు ముఖం పగిలినంత నొప్పి. కొద్ది క్షణాలు ఏం జరిగిందో అర్థం కాలేదతనికి. కళ్ళు బైర్లు కమ్మినై మెదడు పనిచేయటం మానేసింది. ఏం జరిగింది? ఏం జరిగి ఉంటుంది? ఆ అందాల రాణి తన కారు దగ్గరకు రావటం వరకు గుర్తుంది. ఆ తరువాతేం జరిగిందో తెలియటం లేదు. అవును, గుర్తుకొచ్చింది. తన చెంప చెళ్లుమంది. ఎలా? ఎవరు కొట్టారు? ఎందుకు కొట్టారు? కొట్టారా అసలు? మీటర్. ఇడియట్. దిక్కులు చూస్తూ నిలబడ్డానికా వచ్చింది? డోర్ మేము తెరచుకోవాలా? మేమే డోర్ తెరుచుకుని, మేమే కార్లో కూర్చుని, మేమే డోరు వేసుకుని, మేమే అన్నీ చేసుకుంటే నువ్వెందుకురా ఇంకా? బోడీ డ్రైవింగ్ చేయటమొక్కటేనా నీ పని? ఆపాటి డ్రైవింగ్ మేము చేసుకోలేమా? ప్రవాహంలా కురిపిస్తోంది మాటలు. తన నేతనవంకే పొగరుగా, కసిగా చూస్తోంది. చిరంజీవి కంగారు పడిపోయాడు. అవును, ఆమె అందాన్ని తనివితీరా చూస్తూ తను ఘోరమైన తప్పు చేసేశాడు. డోర్ తెరచి పట్టుకోవలసిన విషయం పూర్తిగా మర్చిపోయాడు. ఆమెకు కోపం కలుగజేశాడు. అయినా కోపం వచ్చినంత మాత్రాన తన చెంప చెళ్లుమనిపిస్తుందా? పైగా రా అంటుందా తనను? ఇంతవరకు ఎవరూ తనను రా అనలేదు, తన తల్లి తప్ప. తన తండ్రి కూడా ఏమోయ్ అంటుండేవాడు. ఇంకా చూస్తావేమిట్రా ఇడియట్? డోర్ తెరు. ఈసారి ఆమె కాలితో మోకాలి మీద తన్నింది. ఆ బూటు మడమ మోకాలి మీద ఇనుప ముద్దలా తగిలింది. మోకాలి చిప్ప ముక్కలైపోయిందేమోనన్నంత నొప్పి. ఇది మామూలు కాజువల్ తన్ను కాదు, ప్రొఫెషనల్ తన్ను. అంటే తన్నటంలో బాగా ప్రాక్టీస్ ఉన్నవాళ్లు ఇచ్చిన కిక్. చటుక్కున వంగి డోర్ తెరిచి పట్టుకున్నాడు. అప్రయత్నంగా చిరంజీవి కళ్లవెంబడి నీళ్లు తిరిగినాయి. జీవితంలో ఇది మొదటిసారి ఇంత దారుణంగా అవమానింపబడటం. తిట్లు, తన్నులు. ఏ జీవితం ఇది? తను చిన్నప్పుడు రోజూ స్కూలుకెళ్లేటప్పుడు తన తల్లి ఎంత మురిసిపోతుండేది. తన తల దువ్వుతూ, తనకు స్కూల్ యూనిఫారం వేస్తూ, టై కడుతూ, పుస్తకాల బ్యాగ్ భుజానికి తగిలిస్తూ, బూట్లు వేస్తూ అంటుండేది ప్రేమగా, ఆశగా, మా చిన్నారి చిరంజీవి బాబు బాగా చదువుకుంటాడు, ఫస్ట్ న పాసవుతాడు, పెద్ద చదువులు చదువుతాడు, కలెక్టరవుతాడు, మహారాజవుతాడు, కార్లలో తిరుగుతాడు, విమానాల్లో వెళతాడు, 10 మంది నౌకర్లతో సేవలు చేయించుకుంటాడు.
ఆమె మాటలు వింటూ తను కలలు కంటుండేవాడు. స్కూల్ ప్రేయర్ జరుగుతున్నప్పుడు, క్లాస్ రూంలో కూర్చున్నప్పుడు, తిరిగి ఇంటికి నడిచి వస్తున్నప్పుడు తల్లి మాటలే గుర్తుకొస్తుండేవి. ఆ సమయంలో నిజంగానే తను చాలా గొప్పవాడిలా ఫీలింగ్ కలిగేది. తనకు, మిగతా పిల్లలకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నట్లనిపించేది. వాళ్లంతా సాదాసీదా మనుషులని, వాళ్లంతా కేవలం స్కూల్ టీచర్లుగాను, తాలూకాఫీస్ గుమాస్తాలుగాను, పోస్ట్మేన్లుగాను, రైల్వే కలాసీలగాను జీవితాలు గడుపుతారని, తనొక్కడే ఐఏఎస్ అవుతాడని, కార్లల్లో, విమానాల్లో తిరుగుతాడని, ప్రభుత్వాన్ని నడిపిస్తాడని ఇలా ఎన్నో కలలు. కాని ఆ కలలన్నీ ఏమైనాయి? ఆ తల్లి ఆశలన్నీ ఎలా నీటగలసినై? ఎలాంటి దారుణమైన జీవితం గడపాల్సి వచ్చింది? కారు షెడ్ మెకానిక్గా, డ్రైవర్గా, సినిమా హాల్లో బ్లాక్లో టికెట్లమ్మేవాడిగా, దొంగగా, ఓ రాజకీయ పార్టీ తరపున గూండాగా. ఇప్పుడు కార్లెక్కేవారికి డోర్ తెరచి పట్టుకుంటూ, సమయానికి తెరవకపోతే చెంప దెబ్బలు తింటూ, మోకాలి చిప్పల మీద తన్నించుకుంటూ, ఏమిట్రా ఇడియట్ అనిపించుకుంటూ డోర్ మూసేసి డ్రైవింగ్ వీల్ ముందు కూర్చున్నాడతను. కారు చాలా స్మూత్గా నడపవలెను. జర్క్లు ఇవ్వరాదు. గేర్లు మార్చుతున్న విషయం కూడా కార్లో కూర్చున్న ప్రభువులకు తెలియకూడదు. సడన్ బ్రేక్లు వేయరాదు. కారు స్పీడ్ అనంత మెయింటైన్ చేయవలెను. కారు స్మూత్గా వెళుతోంది. వెనుక కూర్చున్న ముగ్గురు యువతులు ఆనందంగా కబుర్లు చెప్పుకుంటున్నారు. ఫెంటాస్టిక్ మూవీ యార్. 6 Academy award you know, really wonderful photography and direction. Pragna you bet యార్, డెఫినెట్గా నేను సివిల్ సర్వీసెస్ చేస్తాను. మా అంకుల్ ప్రైమ్ మినిస్టర్ సెక్రటేరియట్లో ఉన్నారు. Do you know what that said? Go ahead. Enjoy life. Don't bother about money. నువ్వెంత ప్రయత్నించినా మనకున్న దాంట్లో 1/4 కూడా స్పెండ్ చేయలేవు. మనందరం న్యూయార్క్ వెళదాం. అక్కడ మా అంకుల్ ఉన్నారు. ఎప్పటినుంచో ఇన్వైట్ చేస్తున్నారు. Kiran Bedi is my heroine. మా డాడీ ఇన్ఫ్లుయెన్స్ చేసి నాకు తప్పకుండా ఐపీఎస్ సెలక్షన్ వచ్చేట్లు చేస్తానన్నారు. Do you know, ministers చాలామంది మా ఇంటికొస్తుంటారు. మా ఫామ్ హౌస్లో డాల్ఫిన్స్ని పెంచుతోంది మమ్మీ. రియల్లీ వాటితో ఆడుకుంటుంటే థ్రిల్లింగ్గా ఉంటుంది. చిరంజీవి వాళ్ల మాటలు వినకుండా ఉండటానికి సర్వవిధాలా ప్రయత్నిస్తున్నాడు. కారు చాలా స్మూత్గా నడపవలెను. సడన్ బ్రేక్స్ వేయరాదు. గేర్లు మార్చుతున్నా. Bharat tours and travels proprietor Swami గొంతు వినబడుతోంది పెద్దగా. తన తల్లి ముఖం దీనంగా కన్నీరు పెడుతూ కనబడుతోంది ఎదురుగ్గా. మా చిరంజీవి పెద్ద చదువులు చదువుతాడు. కలెక్టరవుతాడు, విమానాల్లో తిరుగుతాడు. బోలెడు మంది నౌకర్లతో సేవలు చేయించుకుంటాడు తల్లి గొంతే ఏడుస్తూ అంటోంది.
చిరంజీవికి కళ్ల వెంబడి నీళ్లు తిరిగినాయి. చెళ్ళున చెంపదెబ్బ మళ్లీ తగిలినట్లయింది. కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. నిరంజన్ మేనేజర్ శ్రీరామ్ గట్టిగా అరుస్తున్నాడు. బాస్టర్డ్! ఎందుకురా మా ప్రాణానికి దాపురిస్తారు? ఇలాంటి చేతగాని వాళ్లనెలా పంపిస్తున్నాడా స్వామి? వాడి అంతు చూస్తాను. ఒక్క పైసా కూడా ఇవ్వను. కారు వెనుక సీట్లో నుంచి నవ్వులు, జోక్స్ చెప్పుకుంటున్నారు. కారు స్మూత్గా నాగార్జునసాగర్ రోడ్ వేపు తిరిగింది. No jerks, no rough driving, no sudden cuts, no sudden brakes, Swami గొంతు. కొద్దిసేపటి తర్వాత ముగ్గురూ ఎగ్జాస్ట్ అయిపోయారు. సైలెన్స్. సన్నగా, మెత్తగా మోటార్ తిరుగుతున్న శబ్దం అంతే. అందమైన కొండల మధ్య నుంచి వెళుతోంది కారు. ఏసీ చల్లదనం ఎక్కువైపోతోంది. పొగరుమోతు రాణి ఇంగ్లీష్ పాట పాడుతోంది. Listening to the rain drops while sleeping in the dark room. చిరంజీవిని బలవంతంగా గతం లాక్కెళ్లిపోతోంది. తన తల్లి కిటికీ దగ్గర తనను కూర్చోపెట్టుకుని వర్షం చూపిస్తూ పాడింది. వానలు కురవాలి, వరిచేలు పండాలి. వానా వానా వస్తావా, తొలరిజల్లు తెస్తావా? సడన్గా ఓ కుర్రాడు రోడ్కి అడ్డంగా పరుగెత్తాడు. సడన్ బ్రేక్ అప్లై చేశాడు చిరంజీవి. ఆ కుర్రాడికి కొద్ది అంగుళాల దూరంలో ఆగింది కారు. వెనుక సీట్లో నుంచి కేకలు. My God, what rash driving! Idiot! వీడు కారు డ్రైవర్ కాదు, లారీలు తోలే రకం లాగున్నాడు. అది మునిసిపాలిటీ లారీ అయ్యుంటుంది, లేదా దున్నపోతుల బండి. ఏయ్ బ్లడీ ఫూల్! నీకు డ్రైవింగ్ చేతకాకపోతే దిగిపొమ్మని ఒకసారి చెప్పాను. ఇది నీకు లాస్ట్ వార్నింగ్, తెలిసిందా? చిరంజీవికి కోపంతో పిడికిళ్లు బిగుసుకుంటున్నాయి. కాని ఇది తన ఉద్యోగానికి సంబంధించిన విషయం. ఇక్కడేమైనా గొడవైతే ఉద్యోగానికి మళ్లీ ముప్పు వస్తుంది. Sorry madam. Shameless fellow! అన్నిసార్లు సారీ చెప్పడానికి కూడా సిగ్గులేదు హిందీలో అంటోంది. అంతా నవ్వులు. ఏ బకరా కహామిలా తుమ్ లోగోం కో? బెటరేమో. వాడో రోడ్డింజన్ డ్రైవర్, వీడు మున్సిపల్ లారీ డ్రైవర్. మళ్లీ నవ్వులు. రక్తం ఉడికిపోతోంది. ఇంత అవమానం తను జన్మలో పొందలేదు. కేవలం మాటలే కాకుండా చెంపమీద కొట్టటం, మోకాలి మీద తన్నటం ఎంత పొగరుబోతుతనం! అది వరలో జమీందార్లు తమ నౌకర్లను హింసిస్తే సహించేవారేమో. ఈ రోజుల్లో ఎవడూరుకుంటాడు?
చిరంజీవికి చిరాకు కలిగించసాగినై తన ఆలోచనలు. తనెందుకూరుకున్నాడో అందరూ అందుకే ఊరుకుంటారు. కాని తనెందుకూరుకున్నాడు? తిరిగి ఆమెను ఎందుకు చెంపదెబ్బ కొట్టలేదు? ఆమెను కనీసం ఎందుకు తిట్టలేదు? తను బీదాడవ్వచ్చు, తిండి లేకపోవచ్చు, అక్క పిల్లలు నలుగురు తనమీద ఆధారపడి ఉండవచ్చు. అయినంత మాత్రాన అన్ని అవమానాలు భరించాలని ఎక్కడుంది? ఈ ఉద్యోగం కాకపోతే ఇంకోటి, కారు కాకపోతే లారీ నడుపుతాడు, లారీ కాకపోతే రోడ్డింజన్ నడుపుతాడు, ఇవేమీ కాకపోతే సినిమా హాల్ దగ్గర బ్లాకులో టిక్కెట్లమ్ముకుంటాడు. అదీ కాకపోతే ఏదొక రాజకీయ పార్టీ తరపున దాదాగిరి చేస్తూ దుకాణాల నుంచి మామూలు వసూలు చేసుకుంటూ జీవితం గడపగలడు. అంతేగాని ఇంత దారుణమైన ఇన్సల్ట్ని ఎందుకు భరించినట్లు? హఠాత్తుగా కారాపి ఆమెను, ఆమె ఫ్రెండ్స్ని కార్లో నుంచి బయటకు లాగి కిందపడేది. ఆమె రెండు చెంపలు వాయగొట్టి నోటికొచ్చినట్లల్లా తిట్టి తనదారిన తను కారు తీసుకుని వెనక్కు వెళ్లిపోవాలనుంది. చిరంజీవిలో కోపం పెరిగిపోతోంది. మనసంతా ప్రతీకారంతో నిండిపోయింది. ఎదురుగ్గా వరుసగా రోడ్డంతా ఆక్రమించుకుని వెళుతోన్న ఎద్దుబళ్ళు. హారన్ కొట్టాడు చిరంజీవి. కోపం, అసహనం పెరిగిపోతున్నాయి. వాటిని ఓవర్టేక్ చేయడానికి వీల్లేకుండా ఉంది. ఎదురుగ్గా వచ్చే లారీలు. వీడు లారీ డ్రైవర్ కూడా కాదు, ఎద్దు బండి డ్రైవర్. మళ్లీ నవ్వులు. ఏయ్, ఏమిటి డ్రైవింగ్? ఓవర్టేక్ చే త్వరగా. ఇడియట్, బేవకూఫ్ కహీకా, బత్తమీజ్. నవ్వులు. చిరంజీవి పిడికేళ్లు బిగుసుకుంటున్నాయి. ఎదురుగా స్వామి ముఖం కనబడుతోంది. వాళ్లు మనకు బంగారు పిచ్చుకలు. మన కంపెనీకి వాళ్ల వల్ల మాంచి లాభం ఉంటుంది. ఈ సంగతి తెలుసా? ఇప్పుడే కొత్త మారుతీ కారుకి కిలోమీటర్కి 6 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాను. ఏమిటి? నువ్వు చెవిటివాడివా? చెపుతూంటే వినిపించటం లేదా? త్వరగా పోని. ఓవర్ టేక్ చేయటం చేతకాదా? బ్లడీ మాఫ్. చిరంజీవి ముఖం అగ్నిగుండంలా తయారవుతోంది. కోపం, అవమానం ఏమీ చేయలేని తనం. యాక్సిలేటర్ మీద కాలు నొక్కాడు. గాలిలో తేలుతున్నట్లు ముందుకి దూకింది కారు. ఎద్దుబళ్ల మధ్య నుంచి రాంగ్ సైడ్లో కొచ్చి ఓవర్టేక్ చేసి ఎదురుగా వచ్చిన లారీ డ్రైవర్ కంగారు పడి సడన్ బ్రేక్ వేసేసరికి దానికి ఎద్దుబండికి మధ్య ఉన్న సన్న గ్యాప్లో నుంచే దూసుకుపోయి రోడ్ మీద నుంచి వీల్ పోతుండగా ఇంకో బస్ని ఓవర్టేక్ చేసి రోడ్డు మధ్యకొచ్చి అప్పుడు వేగం స్టేబిలైజ్ చేశాడతను. అంతవరకు వెనుక నుంచి వినబడుతున్న భయంతో కూడిన కేకలు అతను వినిపించుకోలేదు.
My God! మనల్ని చంపేస్తాడు వీడు. బాస్టర్డ్! చిరంజీవి మళ్లీ వేగం పెంచాడు. కోపం ఉడికిపోతోంది. తన ఉద్యోగం పోయినా సరే, గతుకుల రోడ్డున్నా సరే. రియర్ వ్యూలో వాళ్ల ముఖాల్లో కలవరం కనబడుతోంది. ఆ పొగరుబోతు ముఖంలో భయంతోపాటు కోపం. ఏయ్ మాడ్ ఫెలో, ఇడియట్! ఏమిటా స్పీడ్ చెప్తుంటే నీకాదు? స్పీడ్ 120. My God, వీడికి పిచ్చెక్కింది. మనం ఇళ్లకు తిరిగి వెళ్ళం. Stop it you devil, stop it. Speed 130. ముందు వెళ్లే లారీలను, బస్లను విమానంలా ఓవర్టేక్ చేస్తున్నట్లు చేస్తోందది. భయంతో వాళ్లు వేస్తున్న అరుపులు దారిన పోయేవాళ్లను కూడా తిరిగి చూసేలా చేస్తున్నాయి. దీపకు పిచ్చెక్కిపోతున్నట్లుంది. రాస్కెల్! Stop it! ఆపుతావా లేదా? గట్టిగా అరుస్తోంది. చిరంజీవి అదేమీ వినిపించుకోవటం లేదు. నిజంగానే పిచ్చెక్కినట్లు డ్రైవ్ చేస్తున్నాడు. గతుకుల్లో ఎగిరి పడుతోంది కారు. అందరూ దాంతోపాటు గాలిలో కెగిరి మళ్లీ సీటుమీద పడుతున్నారు. దీప అతని కాలర్ పట్టుకుని చెంపమీద బలంగా కొడుతోంది. దూరంగా ఒక లారీని ఇంకో లారీ ఓవర్టేక్ చేస్తూ రావటం కనిపించాకగాని చిరంజీవి స్పృహలోకి రాలేదు. కారుని ఆపక గత్యంతరం లేదని తెలియగానే సడన్ బ్రేక్స్ వేశాడతను. ముగ్గురూ సీటు మీద నుంచి కిందకు జారిపోయారు. అమ్మో! My మర్గయా! This bastard has killed me. Car ఆగిపోయింది. దీప అమాంతం ముందు సీట్లోకి దూకింది.